హాయ్ వివర్స్, మనం వచ్చేసి మన బడి గంట అనేటువంటిది TELUGU PUNE మహా MAHARASHTRA GOVT చూస్తూ ఉన్నాము. సంసిద్ధ కృత్యాలు వచ్చేసి చూస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి TELUGU medium వాళ్ళకి TELUGU. క్రింది వాటిని ఏది వేరుగా ఉందో గుర్తించండి. వాటిని వచ్చేసి గోళం చుట్టండి. ఇక్కడ చూడండి, మొదటిది రెండో మొదటి దాంట్లో లా నాలుగవది వేరుగా ఉంది. తర్వాత వచ్చేసి రెండవ దాంట్లో వచ్చేసి రెండవది వేరుగా ఉంది. మూడవ దాంట్లో నాలుగోది వేరుగా ఉంది. నాలుగో దాంట్లో ఒకటోది వేరుగా ఉంది. పా ధ్వని ప కనిపించేటువంటి చిత్రం పేరు చెప్పండి. ఇక్కడ చూడండి, ఈగా ఇచ్చినారు, కాదు పడవ ఇచ్చినారు. పా అనేటువంటి ధ్వని రెండవది ఉంది. కన్ను. తర్వాత డా అనేటువంటి ధ్వని వినిపించేటువంటి చిత్రం పేరు చెప్పండి. డబ్బా, మేకు, గంట. ఇక్కడ డబ్బా అనేటువంటిది సర్కిల్ చేయండి. తర్వాత వచ్చేసి యా ధ్వని ఉన్నటువంటి వినిపించే చిత్రం పేరు వచ్చేసి రంపం, బాతు, ఊయల. ఊయల అనేటువంటిది వచ్చినది కాబట్టి ఊయల అనేటువంటిది సర్కిల్ చేయండి. చూద్దాం చెబుదాము. ఇది వచ్చేసి బాల భారతి అనేటువంటి పుస్తకంలో ఉన్నటువంటిది. ఇది PUNE గవర్నమెంటు, MAHARASHTRA గవర్నమెంటు. అమల, రమణ, పలక. ఒకే రకమైనటువంటి పదాలను జతపరచండి. అమల, రమణ, పలక అనేటువంటి దానికి జతపరచండి. ఈమె అమల, ఇతడు రమణ, ఇది పలక. ఇప్పుడు వచ్చేసి వస్తువులకు వచ్చేసి మనము ఇది అనేటువంటి ఉపయోగిస్తాము. తర్వాత వచ్చేసి ఒక ఇక్కడ మేల్ జెండర్కి వచ్చేసి ఇక్కడ పురు పుంలింగానికి వచ్చేసి రమణ, రమణ అనేటువంటిది ఇతడు అనేటువంటి ఉపయోగిస్తాము. అమల అనేటువంటి స్త్రీ కాబట్టి ఈమె అనేటువంటిది ఉపయోగించాము. అంతకుమించి ఇంకా వివరంగా వచ్చేసి పెద్ద క్లాసుల్లో వెళ్ళినప్పుడు మనము వివరంగా తెలుసుకుందాము. కా ధ్వని వినిపించేటువంటి చిత్రాల పేర్లు చెప్పండి. ఓడ, కప్ప, గద. సో కా ధ్వని వచ్చింది ఏంటి? కప్ప, కాబట్టి దాన్ని సర్కిల్ చేయండి. అరటిపండు, ఉడత, ఒకటి అనేటువంటిది ఒకటి దానికి సర్కిల్ చేయండి. చేప, ఎలుక, గడప అనేటువంటి దాంట్లో ఎలుక అనేటువంటిది సర్కిల్ చేయండి. తర్వాత చుక్కలని కలుపుదాము. ఆ, రా, కా అనేటువంటి పదాలని మనము చుక్కలు కలిపి ఇక్కడ రాద్దాము కాపీ రైటింగ్ కింద. తర్వాత రా ధ్వనితో వచ్చేటువంటి పదాలను చెప్పండి. రంగం, రంపం, రం రజిత, అరక, అర. రా అనేటువంటి అక్షరం వచ్చేసి రెండవది వచ్చిన చూడండి. కా ధ్వనితో వచ్చేటువంటి పదాలను పలకండి. కలం, కమలం, పలక, కడవ, కలప. తర్వాత వచ్చేసి ఆ అక్షరాన్ని గుర్తించి గొలుసుతో కలుపుదాము. ఆ అక్క, ఆ అన్న, ఆ అమ్మ, ఆ అవ్వ. కా అక్షరాన్ని గుర్తించి గీత గీద్దాము. కలం, అరక, కలప, వంకర, కడవ. కా అనేటువంటి అక్షరాన్ని గీత గీయండి, అండర్లైన్ చేయండి. రా అక్షరాన్ని గుర్తించి సర్కిల్ చేయండి.
ఒక గోళం అనేటువంటిది చుట్టండి. అక్షరాన్ని రా అక్షరానికి చూడండి. రా రమణి, రా మర, రా వరద, రా అర, రా చరక, రా బరసు. తర్వాత వచ్చేసి పాఠంలో చెప్పిన వచ్చినటువంటి అక్షరాలను గుర్తిద్దాము. అ, ఆ, రా, ప, మ, జ, క. చిత్రం పేరు తర్వాత వచ్చేసి రంగులు అనేటువంటిది వేద్దాము. ఇక్కడ ఇచ్చినటువంటి చిత్రం వచ్చేసి అరటిపండు. అరటిపండు బొమ్మకి రంగులు వేయండి.